హాయ్ అండి, welcome to Vandana handloom house. Madam రోజు శారీస్ చూపించి చూపించి మీకోసం మంచి ట్రెడిషనల్ డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చాను మేడం. ఈసారి ఇది మంగళగిరి పట్టు మేడం. ఇదేంటంటే సింపుల్ కంచి బార్డర్ వచ్చింది మేడం. చాలా ట్రెడిషనల్ మోడల్, చాలా బాగుంటుంది. చక్కగా కంచి బార్డర్ వచ్చింది. టాప్ వచ్చేసి మొత్తం మంగళగిరి పట్టే మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంటుందో. ఇది చున్నీ, దీనికి సేమ్ కంచి బార్డర్ వచ్చింది మేడం. ఇది టాప్ పేరప్ మేడం. ఇది జస్ట్ రెండు వేల ఒక వంద మేడం. ఇది ఏంటంటే సొంత మగ్గాలు కాబట్టి మనం ఈ రేటుకి ఉంది just two thousand one hundred. ఇది ఏంటంటే madam pure quality madam, pure పట్టు. మార్కెట్లో లాగా వేరే పట్టు కాదు మేడం, ఇది ప్యూర్ పట్టు. చాలామంది తక్కువ పెట్టి ఇదే రేట్ అమ్ముతూ ఉంటారు, కాదు మేడం. ఇది ఏంటంటే ప్యూర్ పట్టు డ్రెస్ మెటీరియల్ అనమాట. చాలా క్వాలిటీ ఉన్న డ్రెస్ మెటీరియల్ మేడం. అసలు వేస్తే మేడం అసలు ఉంటుంది వచ్చే లుక్కే వేరు మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంటుంది అసలుకి, చాలా నీట్గా చాలా క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి మేడం, ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం. మీరు చక్కగా స్క్రీన్ షాట్ కొట్టండి, మీకు ప్రతిదీ ఓపెన్ చేసి చూపెడతా. సేమ్ ఇదిగోండి టాప్ పేరప్ మేడం. పళ్ళు ఏంటి దీనికి మన దుప్పట్టాకి ఏదైతే వచ్చిందో అదే ఇది అదే బార్డర్ వచ్చింది మేడం. మీకు ఏంటంటే రెండు చూపిస్తున్నాను madam, gold border silver border రెండు కలిపి చూపిస్తున్నాను. కంచి బార్డర్ చాలా బాగుంటాయి మేడం. ఇక మీ కలర్ కాంబినేషన్ గురించి చెప్పేదే ఉంది మేడం. కలర్ కాంబినేషన్ అంటేనే వందన హ్యాండ్లూమ్ హౌస్. ఇది రెండు వేల ఒక వంద మేడం. దీంట్లో ఏంటంటే shipping free madam, just two thousand one hundred plus shipping madam, shipping free. చాలా బాగుంటుందండి డ్రెస్ మెటీరియల్, అదిరిపోయే కలెక్షన్ మేడం. మేడం మీకు ప్రతిదీ ఓపెన్ చేస్తున్నాను చూసుకోండి. అసలు కలర్ కాంబినేషన్ అదిరిపోయింది మేడం డ్రెస్ మెటీరియల్స్కి. మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్ అంటే ఆఫీస్ ఆఫీస్ వేర్ కానీ అసలు ఏదైనా మేడం, మీరు బయటకు వెళ్తున్నప్పుడు జస్ట్ సినిమాలకు వెళ్ళేటప్పుడు ఎట్లయినా మెయింటైన్ చేయొచ్చు డ్రెస్ మెటీరియల్ అదిరిపోయింది మేడం. అసలు ఏ ఫంక్షన్ అయినా సరే చక్కగా వెళ్ళిపోవచ్చు అంతే వేసుకుని, అంత మంచిది, అంత లైట్ వెయిట్ మేడం. జస్ట్ మొత్తం డ్రెస్ మెటీరియల్ అంతా కలుపుకుని కూడా మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది అంతే మేడం. అంత సింపుల్ వెయిట్ ఉంటుంది అంతే. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ ప్రతి సూపర్గా ఉంటుంది మేడం. మీకు గోల్డ్ బార్డర్ సిల్వర్ బార్డర్ రెండు చూపిస్తున్నాను, దాంట్లో సెలెక్ట్ చేసుకోండి మేడం. సింపుల్గా స్క్రీన్ షాట్ కొట్టండి మేడం చాలా అసలుకి. మిగతా అంతా మేము చూసుకుంటాం. మీరు మనీ సెండ్ చేయగానే చక్కగా డిటీడీసీకి ఇచ్చేస్తాను. డిటీడీసీ కొరియర్ ఇంటికి వచ్చేసింది మేడం. ఏదైనా సరే మీ ఇంటి ముందుకు వచ్చింది మేడం కొరియర్. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. దీని టాప్ పేరు మేడం. ప్రతిదీ చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుంది. చూసుకోండి మేడం, చూసుకొని సెలెక్ట్ చేయండి. ఇది సెలెక్ట్ చేయడం పెద్ద విషయం ఏం కాదు మేడం. ఎందుకంటే మేడం ఈ డ్రెస్ మెటీరియల్స్ చాలా క్వాలిటీ డ్రెస్ మెటీరియల్స్, సొంత మన మగ్గం మీద నేర్పించుకొని ప్రతిదీ చేస్తే తప్ప ఏంటంటే మన చున్నీ ఒకసారి టాప్ ఒకసారి నేయాలి మేడం. ఒక మగ్గం మీద చున్నీలు వేసుకోవాలి, ఇంకో మగ్గం మీద ఇట్లా టాపులు వేసుకోవాలి. కొంచెం కష్టమైన పనే కానీ చాలా జాగ్రత్తగా చేస్తాం మేడం. చాలా బాగుంటాయి. మీరు చక్కగా స్క్రీన్ షాట్ కొట్టేయండి. ఇంకోటి మేడం, ఇది అసలు ఎంత బాగుంటుంది అంటే ఏంటంటే కొత్త ట్రెండింగ్ మోడల్ మేడం. ఏంటంటే మొన్నటిదాకా అసలు కంచి బార్డర్ లేవు మంగళగిరిలో, అందుకని కంచి బార్డర్ తెచ్చాము మేడం డ్రెస్ మెటీరియల్కి. చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి, చాలా నీట్గా ఉంటాయి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇంకోండి మేడం, జస్ట్ స్క్రీన్ షాట్ కొట్టడమే మేడం అంతే.
మీకు ప్రతి ఓపెన్ చేసి చూపిస్తాను మేడం, చాలా బాగుంటుంది. చున్నీ అసలు చున్నీ two point five meters, top two point five meters ఉంటుంది మేడం. చాలామంది two point five two point five meters madam తక్కువ కట్ చేస్తారు, మనం అట్లా కాదు, చక్కగా ప్రతిదీ టూ పాయింట్ ఫైవ్ ఉంటుంది. చాలా ఉంటాయి మేడం మార్కెట్లో, అది టూ మీటర్స్ కట్ చేయడం, అట్లా అట్లా పట్టులో కట్ చేయడం, అట్లా రేటు తీయడం, ఈ రేటు పెట్టడం ఉంటుంది. కానీ మన దగ్గర అట్లా కాదు మేడం. తెలుసుగా వందనా హ్యాండ్లూమ్స్ అంటేనే trust madam. Top two point five meters, chunni two point five meters, రెండు టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది మేడం. చాలా బాగుంటుంది. ఇదేంటంటే బాటమ్ ఉండదు మేడం, కాటన్ కాటన్ బాటము అని చెప్పి మేము బాటమ్ పెట్టట్లేదు. చక్కగా మీరు ఏదైనా వేసుకోవచ్చండి, బయట దొరికేది ఏదైనా దీనికి బాటమ్ పేరప్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది కాటన్ బాటమ్స్లో వేసుకోవట్లేదని దీన్ని పేరప్ చేయట్లేదు మేడం. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ప్రతి కలర్ కాంబినేషన్ ప్రతి colour combination highlight combination madam. మీకు డార్క్ కలర్ చార్ట్ ఉంటుంది, లైట్ కలర్ చార్ట్ ఉంటుంది, అన్నీ చూపిస్తాను మీకు నేను. చూసుకోండి, ప్రతిదీ సూపర్ హిట్ కాంబినేషనే. ఇదిగోండి ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి మేడం, అద్దరిపోయే కలర్ చార్ట్, అద్దరిపోయే కాంబినేషన్లో. ఇదిగోండి ప్రతిదీ కంచి బార్డర్ మేడం. నేను మేము చూపించే ప్రతిదీ కంచి బార్డర్. ఇది just two thousand one hundred madam. చక్కగా top two point five meters వస్తే bottom two point five meters. Pure handloom madam, powerloom మగ్గం కాదు. చాలామంది మిమ్మల్ని పవర్లూమ్ మగ్గాలు పెట్టి చాలా డిఫరెన్స్ చూపిస్తూ ఉంటారు, కానీ అట్లా కాదు మేడం. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. చూసుకోండి, ఈ క్వాలిటీ అసలు మన దగ్గర తప్ప ఎక్కడ దొరకదు. మంచి క్వాలిటీ మేడం. ఇదిగోండి ఏదైనా సరే టూ పాయింట్ ఫైవ్ మీటర్సే. ఇదిగోండి అసలు కలర్ చార్ట్లు కూడా సూపర్గా ఉంటాయి మేడం. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, ఇది చూడండి ఎంత బాగుందో. మీకు ప్రతిదీ ఓపెన్ చేస్తున్నాను చూసుకోండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి టాప్. అసలు హైలైట్ కాంబినేషన్ మేడం. అసలు మీరు వేస్తే ఇది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది మేడం. చూడండి అసలు రుచులకు వేరే మేడం. అసలు ఇది చాలా పేజీల్లో నాలుగు వేలు మూడు వేలు పెట్టి అమ్ముతూ ఉంటారు, కానీ మన దగ్గర జస్ట్ రెండు వేల ఒక్క వంద మేడం. ఇదిగోండి మంగళగిరిలో మన షాప్ మంగళగిరి మేడం. చాలామంది ఫోన్ చేసి మన షాప్ ఎక్కడ షాప్ ఎక్కడ అంటున్నారు. షాప్ మంగళగిరి అండి. మంగళగిరి మన బాప్టిస్ట్ చర్చ్ అంటారు, చర్చి దగ్గర ఉంటుంది, మన ఎదురుగా ఉంటుంది. చాలా బాగుంటుంది మేడం డ్రెస్ మెటీరియల్స్ మన దగ్గర. ఇదేంటంటే చాలామంది మన ఫాలోవర్స్ చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు మేడం, దాన్ని కానీ కానీ ఫాలో కొట్టట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ ఒక యూనిక్ మోడల్ మేడం. మీరు గమనించే ఉంటారు ఇప్పుడు దాకా మనం పెట్టిన వీడియోస్ డైలీ ఒక వీడియో పెడుతున్నాను మేడం. డైలీ ప్రతిదీ యూనిక్ మోడల్లోనే పెడుతున్నాను మేడం. ట్రెడిషనల్లో యూనిక్, చాలా జాగ్రత్తగా చాలా కలర్ చార్ట్ కూడా సూపర్ చార్ట్ మిస్ పెడుతున్నాం మేడం. అవి మీరు మిస్ కాకుండా ఉండాలంటే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు డైలీ అప్డేట్ వచ్చింది. చాలా బాగుంటాయి మేడం డ్రెస్ మెటీరియల్స్. ఇదిగోండి మనం పెట్టే ప్రతి కలెక్షన్ యూనిక్ కలెక్షనే, మనం పెట్టే ప్రతి కలెక్షన్ యూనిక్ కలెక్షనే మేడం. చూసుకుని దాన్ని బట్టి పెట్టేయటం ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. ఇదిగోండి పేస్టల్ కలర్స్ డార్క్ కలర్స్ రెండు పెడుతున్నాను. ఇదిగోండి చాలామంది మేడం మన ఈ ఛానల్ చూసి షాప్కి వచ్చి మీ షాప్కి వచ్చాం కదా తగ్గించండి అని అడుగుతున్నారు మేడం. మన ఆన్లైన్ కస్టమర్ అయినా ఆఫ్లైన్ కస్టమర్ అయినా ఇద్దరు మనకు ఒకటే మేడం. ఇది ఏంటంటే షాప్కి వచ్చిన వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ ఉండదు. ఆన్లైన్ కస్టమర్ ఏంటంటే madam shipping charges hundred rupees extra ఉంటుంది మేడం, అంతకంటే ఏమీ ఉండదు. ఇద్దరు ఒకటే మేడం, ఆన్లైన్ కస్టమర్ అయినా ఆఫ్లైన్ కస్టమర్ అయినా మాకు ఇద్దరు ఒకటే మేడం. చూసుకోండి చాలా బాగుంటాయి. ఎందుకంటే మేడం ఆన్లైన్ కస్టమర్ మనల్ని ఎక్కడి నుంచో నమ్మి మనమే నమ్మి డబ్బులు కొట్టి పంపించుకుంటారు మేడం. వాళ్ళకి ఎక్కువ రేట్ అమ్మటాలు ఏమి ఉండవు, షాప్ వచ్చిన వాళ్ళకి తక్కువ రేట్ అమ్మటాలు ఏమి ఉండవు. ఇద్దరు ఒకటే మేడం. చక్కగా ఆన్లైన్ కస్టమర్కైనా ఆఫ్లైన్ కస్టమర్ ఏదైనా ఒకటే రేట్ అనమాట. ఎందుకంటే కస్టమర్స్ అడుగుతున్నారు మేము అక్కడి నుంచి వచ్చాం కదా అని. లేదు మేడం, ఎవరికైనా ఒకటే రేటు. ఇదిగోండి మంచి కాంబినేషన్లో మంచి కలర్ చార్ట్ మేడం. మీరు కంపల్సరీ చూడంగానే స్క్రీన్ షాట్ కొట్టండి. మన స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి చక్కగా దాని స్క్రీన్ షాట్ పెట్టండి. అవైలబిలిటీ చెక్ చేసుకోండి మేడం. గబా గబా డబ్బులు కొట్టేస్తున్నారు, మీరు అవైలబిలిటీ చెక్ చేసుకుని ఒకసారి అడిగి మీరు డబ్బులు కొట్టండి. చాలా బాగుంటాయి డ్రెస్ మెటీరియల్. కంపల్సరీ అవైలబిలిటీ మాత్రం చెక్ చేయండి మేడం. రిప్లై రావడం లేట్ అవుతుందని అనుకోవద్దు, కొంచెం ఎక్కువ మెసేజ్లు ఉండడం వల్ల రిప్లై కంపల్సరీ ఇస్తాం మేడం. ఒక హాఫ్ అన్ అవర్కి హాఫ్ అన్ అవర్ లోపే రిప్లై కంపల్సరీ ఇస్తాం. మేము చూసుకుని అందరికీ రిప్లై ఇచ్చుకుంటూ రావాలి కదా మేడం. మీరు పెట్టిన మెసేజ్కి ఒక హాఫ్ అన్ అవర్ లోపే మేము రిప్లై ఇస్తాం. ఇదిగోండి మేడం ఎంత బాగుంటాయి చూడండి. కలర్ షర్ట్లు అసలు సూపర్ ఉంటాయి మేడం అసలుకి. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, అద్దరిపోతాయి మేడం కలర్ చార్ట్లు కానీ ఏమైనా సరే సూపర్గా ఉంటాయి. ఇదిగోండి లైట్ కలర్ డార్క్ కలర్ రెండు చూపిస్తున్నాను మీకు నేను. ఇదిగోండి ప్రతిదీ సూపర్ ఉంటుంది మేడం, ప్రతిదీ సూపర్ ఉంటుంది. ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత బాగుందో అసలు. పేస్టల్ కలర్ కానీ డార్క్ కలర్ కానీ పెట్టిన పేరంటేనే వందన హ్యాండ్లూమ్స్ మేడం. చాలా బాగుంటాయి డ్రెస్ మెటీరియల్స్, మీరు అసలు మిస్ అవ్వద్దు. చూసిన వెంటనే స్క్రీన్ షాట్ కొట్టండి మేడం. ఇదిగోండి ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్, అసలు ఈ కాంబినేషన్సే వేరు మేడం. డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్తో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మేడం చూసుకోండి. జస్ట్ టూ థౌజండ్ వన్ హండ్రెడ్కి ఈ రేంజ్లో డ్రెస్ మెటీరియల్స్ రావాలంటే రావు మేడం. మేడం మంగళగిరి పట్టు అంటేనే కొంచెం costly materials, budget friendly materials, చక్కగా చూసుకొని సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి మామూలుగా ఏ పవర్ల మీద తెచ్చేసి వెయ్యి రూపాయలకు కూడా అమ్ముతూ ఉంటారు మేడం, నమ్మద్దు. ప్యూర్ హ్యాండ్లూము. ఇదిగోండి ఇంకోండి ఎంత బాగుందో చూడండి మేడం, అసలు చాలా బాగుంటాయి మేడం డ్రెస్ మెటీరియల్స్. ఇదిగోండి ఇదిగోండి ప్రతిదీ హైలైటే మేడం, ప్రతిదీ హైలైటే. మేము చూపించే ప్రతి డ్రెస్ మెటీరియల్ మీకు హైలైట్ మేము చూపిస్తుంది. చక్కగా స్క్రీన్ షాట్ కొట్టండి, పైన నెంబర్కి వాట్సాప్ పెట్టండి. మేము చెప్పేది ఏం లేదు మేడం, కంపల్సరీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే మీకు డైలీ ఒక అప్డేట్, మంచి అప్డేట్ వచ్చింది మేడం. డైలీ ఒక మంచి అప్డేట్ వచ్చింది అనమాట. మీరు చూసే ప్రతిదీ super model, super highlights colours madam. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి మేడం డ్రెస్ మెటీరియల్. ప్రతి కాంబినేషన్ బాగుంటుంది మేడం, ప్రతి కాంబినేషన్ బాగుంటుంది. ఇదిగోండి ఇలాంటి కలర్ చార్ట్ ఓన్లీ మన వందన హ్యాండ్లూమ్ హౌస్లోనే. మీకు తెలిసిందే కదా, కలర్ చార్ట్ అంటేనే వందన హ్యాండ్లూమ్ హౌస్ మేడం. ఇవన్నీ ఎలా బుక్ చేసుకోవాలో తెలుసు కదా మేడం. పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా ఫొటోస్ అన్ని దాంట్లో పంపించేస్తాం, దాంట్లో సెలెక్ట్ చేసుకోండి. Thank you.